రైట్ బులెటిన్ లో మరొక బ్రేకింగ్ న్యూస్ ఇది. నల్గొండ జిల్లా నకిరేకల్లో టెన్త్ ఎగ్జామ్స్ తొలి రోజే తెలుగు పేపర్ లీక్ తెలంగాణ వ్యాప్తంగా సంచలనంగా మారింది. కడపర్తి రోడ్లోని ఎస్ఎల్బీసీ బాలికల గురుకుల పాఠశాల సెంటర్ వద్ద ఆకతాయి అరాచకం సృష్టించాడు. పరీక్ష రాస్తున్న ఒక విద్యార్థి నుంచి దొంగచాటున ప్రశ్నాపత్రం ఫోటో తీశాడు. అనంతరం ఆ ప్రశ్నాపత్రాన్ని తన స్నేహితుడికి షేర్ చేశాడు. ఇక షేర్ అయిన ప్రశ్నాపత్రానికి చెందిన ఆన్సర్ షీట్స్ ఒక ప్రైవేట్ టీచర్ ద్వారా జవాబులు సేకరించి మరో సెంటర్లో ఎగ్జామ్స్ రాసే తన చెల్లికి షేర్ చేసే ప్రయత్నం చేశాడు నిందితుడు. ఈ సమయంలోనే పోలీసులు అప్రమత్తం కావడంతో ఆన్సర్ షీట్స్ బయటకు వెళ్లకుండా జాగ్రత్త పడ్డారు. ప్రతి ఎగ్జామ్ సెంటర్స్ వద్ద గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడంతో ఎగ్జామ్ సాఫీగా సాగింది. ఈ ఘటనను నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ సీరియస్ గా తీసుకున్నారు. ఘటనపై సమగ్ర విచారణ చేపట్టారు. పేపర్ లీక్ ఘటనలో సూత్రధారులు, పాత్రధారులు కలిపి మొత్తం పదకొండు మందిని నిందితులుగా చేర్చారు. ఇప్పటికే ఐదుగురు నిందితులను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు నకిరేకల్ పోలీసులు. ఇందులో బాలుడే కీలక నిందితుడు. మిగతా నిందితులపై విచారణ కొనసాగుతోంది. ప్రశ్నాపత్రం వాట్సాప్ లో షేర్ చేసిన వారిని కూడా గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. ఇక టెన్త్ పేపర్ లీక్ ఘటనలో నేరం ఒకరిదైతే శిక్ష మరొకరికి పడ్డట్టయింది. పేపర్ లీక్ వ్యవహారంలో సీఎస్, DO, ఇన్విజిలేటర్లను బాధ్యులను చేస్తూ సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు. అంతేకాదు, ఒక విద్యార్థిని రెండేళ్ల పాటు డిబార్ చేశారు. అయితే పేపర్ లీక్ ఘటనలో తనకే పాపం తెలియదని, తనకి ఎగ్జామ్ రాసే అవకాశం ఇవ్వాలని బాధిత విద్యార్థిని ప్రభుత్వాన్ని ప్రాధాయపడుతోంది.
ఎగ్జామ్ కోసం నన్ను ఎస్ఎల్బీసీలో సెంటర్ పడ్డది. నాకు రూమ్ నెంబర్ ఎయిట్లో నియర్ విండో దగ్గర నేను పడ్డాను. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక అన్నోన్ పర్సన్ వచ్చి నా పేపర్ని ఫోటో తీసుకోవడం జరిగింది. నన్ను బెదిరించారు, చాలా బెదిరించారు. ఎంత ఫోర్స్ వద్దని చెప్పి ఫోర్స్ చేసినా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన ఫోటో తీసుకున్నారు. అప్పుడు ఇన్విజిలేటర్ the కొంచెం వర్క్లో ఉన్నారు. అప్పుడు ఆ పర్సన్ ఆ పర్సన్ వెళ్ళి వెళ్ళిపోయాడు. తర్వాత మరి కొద్దిసేపు అయిన తర్వాత నన్ను పోలీస్ వాళ్ళు వచ్చి విచారణ చేశారు. నా తప్పు లేకున్నా కూడా నన్ను డిబార్ చేసి పడేసారు. నన్ను వైట్ పేపర్ మీద ఒక సంతకం పెట్టించుకున్నాను. అది ఎందుకో ఏమిటో కూడా తెలియకుండా వైట్ పేపర్ ఎంత ఫో చెప్పినా కూడా వినకుండా వైట్ పేపర్ నువ్వు సంతకం పెట్టాను బాగా ఫోర్స్. నేను ఎంత ఏడ్చినా కూడా వినలేదు వాళ్ళు. అన్ని ఆ సిచ్యువేషన్లో నేనే కాదు, ఏ ఆడపిల్ల ఉన్నా కూడా ఏం చేయలేరు.
మనం చూస్తున్నాం, తప్పొకరైతే ఒకరు చేసే శిక్ష మరొకరికి పడట్టయింది ఈ tenth class exam paper leak ఘటనలో. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి కిరణ్ ద్వారా. రైట్ కిరణ్, అసలు ఏం జరిగింది? ఇక్కడ ఇద్దరు విద్యార్థులు కనిపిస్తున్నారు. మరొక పర్సన్ కిటికీలోంచి ఆ ఫోన్లో ఫొటోస్ తీసుకొని అది మళ్ళీ టీచర్ దగ్గరికి వెళ్ళి ఆ ఆన్సర్స్ అన్ని రాయించుకొని అది మళ్ళీ వేరే అమ్మాయికి ఇవ్వడానికి ట్రై చేయడం, దాంట్లో ఇన్విజిలేటర్స్ బలైపోయారు, వాళ్ళని కూడా సస్పెండ్ చేశారు. అసలు ఏం జరుగుతోంది? పేపర్ అంటే ఇన్విజిలేటర్స్ కానీ లేదంటే ఇంత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఈ విధంగా పేపర్ లీక్ ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. డీటెయిల్స్ ఏంటి?
ఆశ, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి పేపర్ లీక్ లీక్ వ్యవహారంపై పోలీసులు, నల్గొండ జిల్లా పోలీసులు పురోగతి సాధించారు. అయితే టెన్త్ ఎగ్జామ్స్ మొదలైన అంటే తొలి రోజే తెలుగు పేపర్ అయితే లీక్ లీక్ అయితే కలకలం రేపింది. ఆ కడపర్తి అంటే నకిరేకల్ శివారులోని కడపర్తి రోడ్ లో ఎస్ఎల్బిసి బాలు బాలికల గురుకుల పాఠశాల సంబంధించిన సెంటర్ లో విద్యార్థిని బెదిరించి దొంగచాటును ఆకతాయి ఆ పేపరు ఆ ఫోటో కొట్టుకో ఫోటో తీయడం జరిగింది. ఆ ఫోటో తీసిన అనంతరం ఆ ఆ ప్రశ్న పత్రాన్ని తన ఫ్రెండ్ కు షేర్ చేశారు. అయితే తన ఆ ఫ్రెండ్ కు షేర్ చేసిన అనంతరం ఆ ప్రశ్న పత్రానికి సంబంధించిన జవాబులను ఓ ప్రైవేట్ టీచర్స్ ద్వారా, అంటే ఇది మొత్తం కూడా నిమిషాల వ్యవధిలోనే జరిగినట్టుగా తెలుస్తా ఉంది. ఆ ప్రైవేట్ టీచర్స్ సంబంధించిన ఆ అంటే జవాబు పత్రాలు మొత్తం కూడా ఆ మళ్ళీ ఆ నిందితుడికి ఇవ్వడంతో ఆ నిందితుడు తన చెల్లి ఇంకో వేరే ఆ ఎగ్జామ్ సెంటర్ లో ఎగ్జామ్ రాస్తుంది. అయితే తన చెల్లికి ఇచ్చేటువంటి క్రమంలోనే ఈ వ్యవహారం మొత్తం కూడా బయటికి పొక్కడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ప్రతి ఎగ్జామ్ సెంటర్ వద్ద ఆ పోలీసులు మరి మరింత గట్టి బందోబస్తు అయితే నిర్వహించారు. ఎందుకంటే ఒకవేళ ఆన్సర్ ఆన్సర్ షీట్స్ కూడా లీక్ అయినటువంటి నేపథ్యంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉండేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఆ నేపథ్యంలోనే పోలీసులు అలర్ట్ కావడంతో జవాబు పత్రాలు మాత్రం బయటికి పొక్కకుండా కూడా బయటికి పడకుండా కూడా జాగ్రత్త పడ్డారు. దీంతో ఈ వ్యవహారం సంబంధించి పోలీసులు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ సీరియస్ గా తీసుకున్నారు. ఎవరైతే పేపర్ లీక్ చేసినటువంటి వారిపై కూడా ఆ నిందితులపై కూడా కఠిన చర్యలు అయితే తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ పేపర్ లీక్ వ్యవహారంపై కూడా మొత్తం కూడా సూత్రధారులు, పాత్రధారులు కలిపి పదకొండు మంది నిందితులను నిందితులుగా తేల్చారు. ఇప్పటికే ఐదుగురు నిందితులను రిమాండ్ కు తరలించారు. మరికొంతమందిపై కూడా విచారణ అయితే కొనసాగుతుంది. ఈ ఇందులో కీలక నిందితుడు వాటి పంతొమ్మిది ఏళ్ల బాలుడు కూడా ఉన్నట్టు కూడా ఆ తెలుస్తా ఉంది. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి పేపర్ లీక్ అయినటువంటి నేపథ్యంలో ఆ పేపర్ ప్రశ్న పత్రం వాట్సాప్ లో షేర్ అయింది. దీంతో వాట్సాప్ ఎవరైతే షేర్ చేసిన వారిపై కూడా ఇటు పోలీసులు సీరియస్ గా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. ఆ వాట్సాప్ షేర్ చేసే వారిని కూడా నిందితులుగా తేల్చే పనిలో పడ్డారు. ఇప్పటికే పదకొండు మంది నిందితులను ఆ ఈ వ్యవహారంలో నిందితులుగా తీర్చారు. ఇంకా మరికొంతమందిని కూడా పై కూడా కేసు నమోదు చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇద్దరు ఆకతాయిలు చేసిన పనికి ఆ నలుగురు బలయ్యారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఘటనలో ఆ ఏ పాపం తెలియనటువంటి ఇన్విజిలేటర్, అదేవిధంగా సిఎస్ అదేవిధంగా DO కూడా సస్పెండ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు విద్యార్థిని ఎవరైతే విద్యార్థిని ఉన్నారో ఆ విద్యార్థి ద్వారా ఫోటో ఆకతాయి ఫోటో తీసుకున్నారు కాబట్టి ఆ విద్యార్థిని కూడా ఇక్కడ బలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ విద్యార్థిని చాలా పేద విద్యార్థిని, ఎంతో ఆశ పెట్టుకున్నటువంటి ఆ విద్యార్థిని రెండేళ్ల పాటు కూడా డిబార్ చేయడంతో కూడా ఆమె కూడా కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు.
Right
మొత్తానికైతే పేపర్ లీక్ లీక్ ఘటన వ్యవహారంపై నేరం ఒకరిదైతే శిక్ష మరొకరి పడ్డది పడిందని కూడా చెప్పొచ్చు. ఆశ.
right Kiran, thanks for the update. So మొత్తంగా విద్యార్థులు ఎవరైనా సరే తస్మాత్ జాగ్రత్త. ఏదో ఈ విధంగా కాపీ చేసి ఎగ్జామ్ పాస్ అవుదాం అనుకుంటే కటకటాలు పాలు కావడం తప్పదు అనడానికి ఈ యొక్క ఉదంతమే మనకి ఆన్సర్గా తెలుస్తోంది. సో ఎగ్జామ్స్ రాయండి కష్టపడి.